రాధా, పూలు
నేను అడగలేదుగా.
అడిగితే ఇవ్వటం ఆచారం, అడగకుండా ఇవ్వటం మమకారం. పైగా ఆడవాళ్ళు పువ్వుల్ని, పిల్లల్ని, దేవుళ్ళని ఎక్కువగా కోరుకుంటారని నువ్వేగా అన్నావు.
అన్నాను. కానీ కోరి దేవుళ్ళని మొక్కుతారు, పిల్లల్ని కంటారు, పువ్వుల్ని కొంటారు. ఎంత?
పువ్వుల దగ్గర, గాజుల దగ్గర పుని స్త్రీలు బేరం ఆడకూడదంటారు. తీసుకో.
ఇరవై రూపాయలు. చిల్లరక్కర్లేదు, ఉంచుకోండి.
విసిరేసిన దాన్ని తిరిగి ఏరుకునే అలవాటు మా వంశంలో లేదు. నువ్వే ఉంచుకో.
నేను జ్యోతిని. రేపు Krishna పుట్టినరోజు. మన ఫ్రెండ్స్ అందరినీ తన తరపున నన్ను పిలవమని చెప్పాడు. తప్పకుండా వచ్చేయ్. ఓకే?
హాయ్ స్వీటీ, నీ బర్త్డేని ముందుగా చెప్పొద్దా? అకస్మాత్తుగా పుట్టి ఇలా అల్లరి చేస్తే ఎలా?
ఏమిటి ఎవరమ్మన్నారు నేను?
ఇదో కొత్త రకం సరసమా? నువ్వు బర్త్డేని ఫోన్ చేయించావుగా. Wish you many happy returns of the day. Hi Krishna, పదహారు వేల మంది గోపికలతో సరసమాడి అపవాదు పొందని అందగాడివి. నీ బర్త్డేకి నన్ను గుర్తించుకున్నందుకు thanks.
Birthday ఏమిటి, పిలవటం ఏమిటి?
ఏ అమ్మాయిలో, ఎవరు మీరు?
యమునా తీరంలో మీ కుమారుడితో కలిసి శృంగార గీతికలు ఆలపించిన గోపికలై ఉంటారు.
రాధా, నువ్వు ఇక్కడికి ఎందుకు వచ్చావమ్మా? లోపలికి పద పద.
ఏ, మీ కొడుకు ప్రేమలీలలు అడ్డొస్తున్నానా?
ఇది కుటుంబ గౌరవానికి సంబంధించిన విషయం అమ్మా.
తాళిగట్టిన ఇల్లాలని ఇంట్లో పెట్టుకుని పట్టపగలే పరాయి ఆడవాళ్ళని ఇంటికి పిలిపించుకునే జాతికి గౌరవం కూడానా?
Krishna, ఏమిటి బాబు ఇదంతా?
కృష్ణలీల బాబాయ్, ఇంట్లో లేని సుఖాన్ని వీధిలోంచి కొని తెచ్చుకుంటున్నాను.
అమ్మా, నువ్వు లోపలికి పద, నా మాట విను. పదమ్మా, పద. ఏమిటి Krishna ఇది? తెలియక తప్పులు చేసేవాడికి తెలియజెప్పొచ్చు. అన్నీ తెలిసి కావాలని తప్పులు చేసేవాడిని సరిదిద్దటం ఎవరి వల్ల కాదు. అటు అన్నగారికి ఇచ్చిన మాట నిలబెట్టుకోలేక, ఇటు నీ ప్రవర్తన సరిదిద్దలేని అసమర్థుని ఇక్కడ పడి ఉండటం కంటే ఏ కాశీకో గైకో వెళ్ళి కృష్ణారామంటూ కాలక్షేపం చేస్తాను. ఇక నీ ఇష్టం వచ్చినట్టు జరిపించుకో Krishna లేదు. వస్తాను.
డార్లింగ్, గండిపేట గెస్ట్ హౌస్ కు పెడదామా? నీలగిరి కొండల్లో చలి కాచుకుందామా?
ఎక్కడికో వెళ్ళటానికి కాదు మిమ్మల్ని పిలిపించింది. ఎన్నో పూల మీద వాళ్ళని తుమ్మెద చివరికి ఏదో ఒక పువ్వు మీద స్థిరపడిపోతుంది. ఇప్పుడు నా స్థితి అంతే. నా శ్రీమతే నాకు సర్వస్వం. ఆమెతో ముడిపడ్డ నా జీవితాన్ని ఆ దేవుడు కూడా విడదీయలేడు. ఇది చెప్పడానికే మిమ్మల్ని పిలిపించాను. దయచేసి వెళ్ళండి.
నీలో వచ్చిన ఈ మార్పుకు జోహార్లు. భర్తగా నిన్ను పొందలేకపోయినా స్నేహితురాలిగా నీకోసం ఎప్పుడూ నిలబడుంటాను. వస్తాను, రా వెళదాం. బాయ్ Krishna.
విన్నావా చెల్లమ్మ, అమ్మాయిని నువ్వు పిలిస్తే ఆ నేరం తన్నెత్తినేసుకున్నాడు. నువ్వు నీ భర్తను అవమానించాలనుకుంటే నీ భర్త నీ పరువు కాపాడాడు. ఇలాంటివి భరించగలిగినందుకే భర్త అన్నారు. భార్య కావడానికి ప్రయత్నించు.
ఇంతకాలం పనంటే ఏమిటో తెలియకుండా, బాధ్యత లేకుండా తిరిగాను. అందుకే యజమాని క్షేమం కోసం పనిచేసే మీ క్షేమం ఆలోచించలేకపోయాను. ఈ సంవత్సరం నుంచి మీకు మూడు జతల బట్టలు, మూడు నెలల జీతం బోనస్గా ఇస్తున్నాను.
బోనస్ ఇవ్వడానికి నువ్వెవరు?
నువ్వా మళ్ళీ ఎందుకు వచ్చావు ఇక్కడికి?
నా సీటు నేను తిరిగి ఆక్రమించుకోవడానికి. ఈ రోజు నుంచి ఫ్యాక్టరీకి మేనేజర్ నేను.
ఆస్తి నాది, నాకు నమ్మకైన వాళ్ళే దానికి అజమాయిషి చెయ్యాలి.
అంతేగాని అత్త సొమ్ము దానం చేసే అల్లుడు లాంటి వాళ్ళు కారు.
షడప్ రాధా, ఇంట్లో వాళ్ళని బెదిరించడానికి బయట నుంచి పెద్ద పులిని తెచ్చుకుంటున్నావు. నాకంటే ప్రమాదం నీకే నేను గుర్తుంచుకో.
Get out. ఇంకా అలాగే నిలబడ్డారే, వెళ్ళి పని చూసుకోండి.
బాబుగారు, తమ ఉప్పు పులుసు తిని బ్రతుకుతున్నాను. తమరు నమ్ముతానంటే మన ఫ్యాక్టరీలో జరిగే దుర్మార్గ పనుల గురించి చెప్తాను.
మన ఫ్యాక్టరీలోనా? ఏమిటండి ఇది?
ఇప్పుడు కాదు బాబు, తర్వాత చెప్తాను.
జగ్గు, ఆ ముసలాడికి మన ఫ్యాక్టరీ రహస్యాలు మొత్తం తెలిసినట్టున్నాయి. కృష్ణవాణ్ణి కలవక ముందే ఖతం చేయి.
నాన్న, అతను నీ శిష్యుడిగా చేరి చెదల్లా నిన్ను నిలువునా తిన్నట్లే నేను అతని భార్యగా చేరి బజారు పాలు చేస్తున్నాను. తాళి పేరుతో నన్ను ఏలాలని చూస్తే ఆలి పేరుతో అతన్ని కాల్చేస్తాను.
పొరపడుతున్నావు రాధ, నువ్వు కాల్చేది నన్ను కాదు, నా మీద పగను కట్టెలు చేసి అమాయకులను చితికెక్కిస్తున్నావు. ఇవాళ ఫ్యాక్టరీ అకౌంటెంట్ చనిపోయాడు తెలుసా?
తెలియడమే కాదు, అతని కుటుంబానికి సంతాపం తెలియజేశాను, విరాళం కూడా ప్రకటించాను.
కానీ అతను ఎందుకు చనిపోయాడో ఆలోచించావా?
కాలం తీరింది, కన్ను మూశాడు.
కాదు, అతని చావు వెనక ఎవరో చీకటి చేతులున్నాయని, ఆ చేతులే నీ చుట్టూ విషవలయంగా పెనవేసుకోబోతున్నాయని నా అనుమానం.
అయితే అవి మీ చేతిలో అయి ఉండాలి.
రాధ, పగ వెనక పొగుంటుంది. ఆ పొగలో తన వాళ్ళెవరో పగవాళ్ళెవరో కనపడకుండా పోతుంది. ఇప్పుడు నీ పరిస్థితి అంతే.
జై రావణ.
ఎవరా నువ్వు?
మీలాంటి గుంట నక్కల గోత్రాలు ఎరిగిన సింహాన్నిరా. నాకు సలాం కొట్టిన వాళ్లకు బలాన్ని, నాతో సయ్యన్న వాళ్ల గుండెల్లో శూలాన్ని, త్రిశూలాన్ని రా సాలా.
ఓహో, త్రిశూలానివే. నేనెవరో తెలుసా? నీ త్రిశూలాన్ని తిప్పికొట్టగల చక్రాన్ని, సుదర్శన చక్రాన్ని రా.
అలాగా, సరుకు ముందు పంపి సాయంగా వెనక వస్తున్న షావుకారు అన్నమాట. అయితే ఈ లారీ చక్రాల మీద లోడైన చక్ర పొంగలేమిటో ఏ మారణాలయానికి, I'm sorry, ఏ మారుమూల ఆలయానికి పంపుతున్నారో చెప్పగలరా?
అది నీకు అనవసరం.
నాకు చాలా అవసరం. నాకే కాదు, ఈ దేశాన్ని పుణ్యదేశంగా, విదేశాలకు ఒక శాంతి సందేశంగా నిలుపుకోవాలన్న కోరిక ఉన్న ప్రతి మనిషికే అవసరం. చెప్పు, ఈ లారీలో ఏముంది?
అది నీలాంటి వాళ్ళ పాలిట మృత్యువు. చూస్తారా?
వాడి ఉప్పు పులుసు తిన్నంత మాత్రాన వాటికి బదులు మీ నెత్తురు కండలు బలి చేసుకోవటం తెలివి తక్కువ త్యాగం. వాడు నేను ఇద్దరమే తేల్చుకుంటాం. పొట్టేలు పొట్టేలు మధ్యన నక్కల్లా నలిగిపోకుండా తప్పుకోండి. మిస్టర్ చక్రం, పూర్వకాలంలో పౌరుషంగల రాజులు సైన్యానికి ముందు నడిచి చావు బ్రతుకులు స్వయంగా తేల్చుకునేవారు. ఇప్పుడు నువ్వేం చేస్తున్నావో తెలుసా? నీకంటే ముందు నిన్ను నమ్ముకున్న వాళ్ళని పంపి వాళ్ళ శవాల మీదుగా సవారీ చేయాలని చూస్తున్నావు. అది నాకు ఇష్టం లేదు. నువ్వు నేను తేల్చుకుందాం. కమాన్. నువ్వు సుదర్శన చక్రానివా? కనీసం బండి చక్రానివి కూడా కాదు.
చూస్తారా?
అరే వీడు మనాడేనే. దండం బాబు.
రణరంగంలో పరాజితుడై రాజు పారిపోయిన తర్వాత సైనికుల్ని చంపడం రాజనీతి కాదురా. మీ ప్రాణాలు సైతం చదరంగంలో పావుల్లా ఒడ్డి పారిపోయిన నమ్మక ద్రోహి, దేశద్రోహి అయిన చక్రంగాడితో చెప్పండి, కన్న దేశానికే కళంకం తేవాలని ప్రయత్నిస్తే వాడి తలకొరివి వాడే పెట్టుకోవలసి వస్తుందని. ఇది నా హెచ్చరిక చెప్పండి. పోండి. రే, మనిషికో మాట గొడ్డుకో దెబ్బ అన్నారు. ప్రాణాల మీద ఆశ ఉంటే ఆ లారీ సంగతి మర్చిపోయి పారిపోండి.